టీబీజేపీలో కొత్త చర్చ జరుగుతోంది. పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. వచ్చే ఎన్నికల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరవుతారో చెప్పేశారు ధర్మేంద్ర ప్రధాన్. ఇంతకీ ఆయన ఏం చెప్పారు? 2028లో ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు?
శంషాబాద్ వేదికగా తెలంగాణ బీజేపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ మీటింగ్కి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హాజరయ్యారు. మొత్తం 15 తీర్మానాలను ఆమోదించిన కార్యవర్గం నుంచి ఒక్కొక్కరు తమ అభిప్రాయాలు చెప్పారు. 8 సీట్లలో బీజేపీని గెలిపించిన ప్రజలకు అందరూ ఒకే మాటగా సెల్యూట్ చెప్పారు. అయితే రాష్ట్రంలో పార్టీ బలపడుతుండడం, మరోవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ పై ఉన్న వ్యతిరేకత వెరసి 2028లో తెలంగాణలో బీజేపీదే అధికారమని అంతా తేల్చారు. ఆ ధీమాకు కొనసాగింపుగా ధర్మేంద్ర ప్రధాన్ చేసిన కామెంట్స్ కొత్త చర్చకు దారితీశాయి.
आने वाले 2028 की विधानसभा में मेरे बात को आप याद करके रखिए, ये मंच पे बैठे हुए लोगों में से या तो भारतीय जनता पार्टी की गुण है, कोई पोस्टर लगाने वाला कार्यकर्ता भी अगले बार तेलंगाना के नया मुख्यमंत्री बनना तय है। मैं ये उत्सव, ये आत्मविश्वास आज यहां महसूस करके जा रहा हूं।
2028లో బీజేపీ నుంచి ఓ సామాన్య కార్యకర్తే సీఎం అవుతారట. ఇదేదో ఫ్లోలో వచ్చిన డైలాగ్ కాదు. సామాన్య కార్యకర్తలను ఉత్సాహపరచడానికి పేపర్పై రాసుకొచ్చి చెప్పిన మాటలా కూడా లేదు. కావాలంటే నా మాటగా రాసి పెట్టుకోండి అంటూ ఆగి ఆగి చెప్పారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. పోస్టర్లంటించిన సామాన్య కార్యకర్తే సీఎం అవుతాడంటూ ధర్మేంద్ర ప్రధాన్ వ్యాఖ్యానించడం ఇప్పుడు తెలంగాణ బీజేపీలో కొత్త చర్చకు దారితీసింది. కావాలంటే రాసి పెట్టుకోండి అంటూ ధీమాగా చెప్పిన ప్రధాన్ వ్యాఖ్యలపై పార్టీలో సీరియస్గానే డిస్కషన్ జరుగుతోంది. మీటింగ్లో కావాలనే ఓ సంకేతం, సందేశమిచ్చారని కొందరు కార్యకర్తలంటున్నారు. ధర్మేంద్ర సందేశం నిజమేనా? ఇంతకీ ఎవరా సామాన్య కార్యకర్త అంటూ తెలంగాణ బీజేపీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఢిల్లీ నుంచి వచ్చి తెలంగాణ బీజేపీలో అలజడి రేపి వెళ్లారు ధర్మేంద్ర ప్రధాన్. సామాన్య కార్యకర్త సీఎం అవుతారన్న ఆయన వ్యాఖ్యలపై ఎవరా వ్యక్తి అని సీనియర్లు, జూనియర్లు గుసగుసలాడుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరు ఎంపికవుతారో అన్నదానిపై టీబీజేపీలో తీవ్ర చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో 2028లో బీజేపీ సీఎం అంశంపై ధర్మేంద్ర ప్రధాన్ వ్యాఖ్యలు మరో సీరియస్ డిస్కషన్కు తెరలేపాయి.